దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారముగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలను మనము ధ్యానించుకుందాం. జయశాలి, జయశీలైనటువంటి దేవుడు. యోబు గ్రంథం 7వ అధ్యాయము మొదటి వాక్యము మనం చదువుకుందాం. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలి వాని దినముల వంటివి కావా? నీడను మిగులను అపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తమును కనిపెట్టుకొను కూలి వాని వలెను, ఆశ లేకయే జరుగు నెలలకు నేను చూడవలసి వచ్చెను. ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగును కాక. మన జీవితంలో జీవితము ఎలాంటిది అంటే అది ఒక యుద్ధ భూమి. ఆ యుద్ధ భూమిలో జయం అపజయం అనేది సామాన్యమే, కానీ మానవ జీవితం అంతా అపజయాలే. కానీ దేవుడు ఎన్నడూ కూడా అపజయము ఎరగనటువంటి వాడు. ఆయన జయశాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. జయశాలి దేవుడు. దేవుడు ఎవరు అంటే జయశాలి. దేవుని నిఘంటువులో అపజయము అనే పదము లేదు. ఆయన ఆలోచనలలో అలాంటి అపజయం అనే పదము లేదు. ఆయనకు విజయము కలుగజేసినది ఆయన బాహువే. కీర్తన గ్రంథం 98వ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకుందాం. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణహస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది. ఆయన బాహువే ఆయనకు విజయము కలుగజేసినంటే ఆయన పరిశుద్ధత ఆయనకు విజయము కలుగజేసినది. దేవుని సృష్టిలో మానవుని విషయంలో కూడా ఆయన ఓడిపోలేదు. ఎక్కడైనా కానీ ఆయన విజయాన్ని సాధించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. చూడండి ప్రియులారా, క్రీస్తు ఓడిపోడు. క్రీస్తు ద్వారా ప్రతి విషయంలో జయము మనకు ఇస్తాడు. కానీ జయశాలి అయినటువంటి దేవుడు ఇప్పుడు జయము లేనటువంటి మానవుడు. చూడండి, మొదటి మానవుడు తనకంటే బలవంతుని చేతిలో ఓడిపోయినటువంటి వాడు. చూడండి ప్రియులారా, ఓటమికి అప్పగించుకున్నాడు. మానవాళి సర్వ విషయాలలో కూడా ఓడిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. ఓడిపోయినటువంటి మానవుని కొరకు, పాపమనే బంధకముల చేత ఓడిపోయినటువంటి మానవుని కొరకు లేవనెత్తడానికి, జీవమిచ్చుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. చూడండి పిల్లారా, క్రీస్తు యెరూషలేమునకు రాగా జయ జయ అర్థధ్వనులు వినిపించబడి ఉన్నాయి. చూడండి పిల్లారా, ఆయన సిలువలో మరణము కూడా ఒక జయమే. ఆయన సిలువలో మరణించింది మన కోసము, మనల్ని రక్షించడానికి, మనలను జయాన్ని గెలిపించడానికి దేవుడు కల్వరి సిలువలో మరణించి ఉన్నాడు. చూడండి పిల్లారా, మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండినటువంటి పత్రమును మేకులతో సిలువలతో కొట్టి దాని మీద చేతి వ్రాత వ్రాశాడు. ఆ యొక్క తుడిచి వేయడానికి ఆయన మన అపరాధములను క్షమించి ఆయనతో కూడా మనలను జీవింప చేయడానికి మన కొరకు ఈ లోకమును ఎంతగానో ప్రేమించి ఈ లోకమునకు వచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మరి జయము పొందినటువంటి విశ్వాసి, క్రీస్తు జయమిచ్చడానికి వచ్చాడు. ఆ జయాన్ని పొందుకోబడినటువంటి విశ్వాసి ఎలా ఉన్నారు చూడండి. నేడు యేసు క్రీస్తును అంగీకరించగా నీవు జయాన్ని అంగీకరించినటువంటి వాడవు. అంగీకరించగా దేవుని పిల్లలు అధికారమునకు అనుగ్రహించెను. యేసు క్రీస్తును అంగీకరించినటువంటి వారికి దేవాతి దేవుడు అధికారమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. దుష్టుని వాని సేవను జయించిన అధికారమును అనుగ్రహించాడు. దుష్టుని జయించి వాని మీద అధికారాన్ని అనుగ్రహించాడు. చూడండి, ఆ జయాన్ని పొందుకున్నటువంటి విశ్వాసి క్రీస్తును అంగీకరించిన వాడై ఉండాలి. చూడండి పిల్లారా, మరణముపై సమాధిపై జయము అనుగ్రహించినటువంటి దేవుడు. మరణము రాకుండా ఎలా ఉంటుంది అనుకోవచ్చు. మరణమే లోకంలో పుట్టినటువంటి ప్రతి మనిషికి కూడా మరణము రావాల్సిందే. మరణించవలసినటువంటి దినము వస్తూనే ఉంది. కానీ ఈ లోక మరణం అది ఈ లోకానికి అది అంతమవుతుంది. కానీ ఇక రెండవ మరణానికి నువ్వు చేరకుండా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును అంగీకరించి ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా నువ్వు ఎంచబడి ఆయన యొక్క అధికారం నువ్వు పొందుకున్న వాడవుగా ఉంటే జయము పొందినటువంటి విశ్వాసిగా నీవు ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 54వ వాక్యము మనం చదువుకుందాం. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమునందు మరణము మృంగివేయబడను అని వ్రాయబడినటువంటి వాక్యము నెరవేరును. చూడండి, నువ్వు దేవుని అంగీకరించగా ఆయన నీకు అధికారాన్ని ఇస్తాడు. మరణాన్ని జయించడానికి నీకు అధికారాన్ని ఇస్తాడు. ఈ లోక మరణం అవుతాం, కానీ రెండవ మరణం నుంచి మనము జయవీరులుగా ఉండటానికి ఆయనను మనం అంగీకరించే వారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లలారా. ఒకప్పుడు అన్నిటిపైన ఓడిపోయినటువంటి వారమే, అయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా అన్నిటిపై విజయాన్ని మనకు అనుగ్రహించుతుండగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును, దేవాది దేవుణ్ణి మనం ఆరాధించకుండా ఎలా ఉండగలం? ఆయన జయశాలి అయినటువంటి దేవుడు, జయశీలి అయినటువంటి దేవుడు, జయము లేనటువంటి మానవుని కొరకు పాపమనే బంధకముల చేత కొట్టుమిట్టాడుచు ఆ పాపానికి బానిసైపోయి వాటి నుంచి దూరముగా ఉండకుండా వాటిలోనే మునిగి తేలుతున్నటువంటి వారి కొరకు, కృంగిపోవచ్చినటువంటి వారి కొరకు, పాపమనే బంధకముల చేత కట్టబడినటువంటి వారిని జయమిచ్చడానికి, విడిపించడానికి లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు ప్రియులారా. ఆయన లోకమును జయించిన వాడు, అపవాదిని జయించినటువంటి వాడు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మరణాన్ని జయించి తిరిగి మృత్యుంజయుడుగా తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు, సమాధిని జయించినటువంటి దేవుడు, పాపములను జయించినటువంటి దేవుడు, సమస్తమును జయించినటువంటి దేవుడు, ఈ జయశాలి అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును జయ జయ ధ్వనులతో ఆర్భటించుచు ఆరాధించుదమా. చూడండి ప్రియులారా, దేవాది దేవుడు మన కొరకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడు. మన పాపములను క్షమించి మనము నశించిపోకుండా, అపవాది చెంతకు చేరకుండా ఆయన రాజ్యములో మనం ఉండాలి, నిత్య సంతోషముతో మనం ఉండాలి అని ఆయన కోరుకుంటూ, నా పిల్లల కొరకు నేను ప్రాణాన్ని పెట్టి నా పిల్లలను రక్షించుకుంటానని తను సృష్టించినటువంటి మనలను, తను నిర్మించినటువంటి మనలను రక్షించడానికి, జయమివ్వడానికి లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుణ్ణి ఆరాధించకుండా ఎలా ఉండాలి? నేటి దినాన్ని నువ్వు చూసి ఉన్నావంటే దేవాతి దేవుడు నిన్ను ఆయనను రక్షింప చేసి ఉన్నాడు అంటే అది దేవుని యొక్క కృపయే. ఆయన కృపలో నువ్వు ఉన్నావు కనుకనే ఈ నూతన దినమును నువ్వు చూసి ఉన్నావు. ఈ దినములో ఆయన సన్నిధిలో, ఆయన మందిర ఆవరణములో, ఆయన బలిపీఠం ఎదుట స్తుతించడానికే దేవాతి దేవునికి ఈ దినాన్ని అనుగ్రహించాడు. అనుగ్రహించినటువంటి ఈ పునరుత్థాన దినమును నువ్వు ఆస్వాదిస్తూ ఆయనను ఆరాధించాలి. సజీవ లెక్కలో ఉంచాడు, నిన్ను రక్షించుకున్నాడు, నిన్ను పోషించాడు, నీకు మంచి ఆరోగ్యమనిచ్చాడు, ఆయుష్ను ఇచ్చాడు. ఆయన సన్నిధి గుమ్మములను చూడటానికి ఆయన కృపనిచ్చాడు. ఆయన కృపను బట్టి దేవుని నువ్వు ఆరాధించవా? ఆరాధించాలి ప్రియులారా. దేవుని నువ్వు అంగీకరించిన యెడల ఆయన అధికారము నువ్వు పొందుకుంటావని తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అందరం లేచి నిలబడదాం, ఆయన ఆరాధిద్దాం ప్రియులారా. ఎవ్వరు విడిచినా కానీ ఆయన విడవనటువంటి దేవుడు. నిన్ను నన్ను విడవకుండా తన చెయ్యి పట్టి నడిపించినటువంటి గొప్ప దేవుడు. పాపమనే బంధకముల చేత కొట్టుమిట్టాడుచున్నటువంటి నిన్ను క్షమించి కనికరించి ఈ నూతన దినమునిచ్చి ఆయన సన్నిధిలో నిన్ను చేర్చి ఆయనను స్తుతించడానికి నీకు ఇచ్చినటువంటి గొప్ప కృపను నీకు ఇచ్చాడు. ఆయన సన్నిధి ఆవరణ గుమ్మములను చూడటానికి, ఆయన బలిపీఠం ఎదుట ఆయనను స్తుతించడానికి నీకు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి దినమును బట్టి, శ్రేష్టమైనటువంటి సన్నిధిని బట్టి ఆయనను ఆరాధిద్దాం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా, ఆరాధించన్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధించన్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్ నిన్ను. ఆరాధన, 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 ఆరాధన. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఇంతవరకు ఆదుకున్నావు. ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా రఫా, స్వస్థపరచవే, వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే, వందనమయ్యా. నన్ను స్వస్థపరచవు, వందనమయ్యా. నన్ను స్వస్థపరచవు, వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెదను. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించెదను అధికముగా, ఆరాధించెదను ఆసక్తితో, నిన్ను పూర్ణ బలముతో ఆరాధించెదను. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, జయమిచ్చావు, వందనమయ్యా. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, జయమిచ్చావు, వందనమయ్యా. నాకు బలమిచ్చావు, వందనమయ్యా. నాకు బలమిచ్చావు, వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెదను. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెదను. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా యీరే, యెహోవా యీరే, అక్కరకు వందనమయ్యా. యెహోవా యీరే, యెహోవా యీరే, అక్కరకు వందనమయ్యా. నాకు అక్కరకు వందనమయ్యా.
వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. వందనమయ్యా. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడై నిలిచావు, వందనమయ్యా. మాకు తోడై నిలిచావు, వందనమయ్యా. మాకు తోడై నిలిచావు, వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన.
ఆరాధన.
తండ్రి
స్తోత్రమునైనా, మీరిచ్చిన కృపను బట్టి
జ్ఞాపకాలు చేసుకున్నాను. స్తోత్రం తండ్రి,
ఈ నూతన సంవత్సరములో మీరిచ్చినటువంటి ఈ పునరుత్థాన దినమును, మీరిచ్చినటువంటి నూతన పునరుత్థాన దినమును మాకు అనుగ్రహించినటువంటి దేవా మీకు స్తుతి నాయనా. ఈ దినములో మిమ్మల్ని స్తుతించడానికి, ఈ మందిర ఆవరణ గుమ్మములను చూడటానికి, ఈ మందిర ఆవరణ గుమ్మములలో మమ్మల్ని అందరినీ సమకూర్చి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి, శ్రేష్టమైనటువంటి మీ సన్నిధిని బట్టి మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. అయ్యా మా కొరకు తండ్రి జయశాలివైనటువంటి దేవా, మమ్మలను తండ్రి క్షీణించిపోవచ్చున్నటువంటి మమ్మలను దేవా, నశించిపోవచ్చున్నటువంటి మమ్మలను తండ్రి, పాపమనే బంధకముల చేత కొట్టుమిట్టాడుచున్నటువంటి మమ్మలను, శాపమనే కాడి కింద నలువగొట్టబడుచున్నటువంటి మమ్మలను దేవా మీరు ఎంతగానో ప్రేమించి లోకమంతటిని ప్రభువా సర్వమానవాళి కొరకు నా తండ్రి, నా కొరకు మా కొరకు ఈ లోకములకు వచ్చి మమ్మల్ని కనికరించి క్షమించి దేవా నశించినటువంటి వాటిని వెదకి రక్షించడానికి ఈ లోకములకు వచ్చిన దేవానికి స్తుతి నాయన, స్తుతి తండ్రి.
ఒకవేళ మీకు
జయము లేనటువంటి మా కొరకు పాప రోగ జీవితంలో అయా కొట్టుమిట్టాడుచున్నటువంటి మమ్మలను ఎంతగానో ప్రేమించి భయంకరమైనటువంటి పాపపు స్థితిలో, అగాధమైనటువంటి లోయలలో, కటిక చీకటిలో, గాఢాంధకారములో మేమున్నటువంటి మమ్మలను ప్రభువా వెదకి రక్షించి లోకములకు వచ్చినటువంటి దేవానికి స్తుతి నాయన, నీకు స్తుతి తండ్రి, నీకు ప్రణతులు నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. అయా మమ్మల్ని అందరినీ ఇంతవరకు కనికరించి ఈ నూతన దినములో మందిర గుమ్మములను చూసి అయా నీ బలిపీఠం ఎదుట నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి స్తోత్రములు నాయన. మా అవమానములను, నిందలను ప్రభువా, మా కొరకు నా తండ్రి సిలువ మ్రానుపై వదకు తేబడు గొర్రె పిల్లవలే ప్రభువా పాపమంతటిని మోసుకొని వెళ్ళినటువంటి దేవా, కలువరి సిలువలో అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు కొంచెమైన స్థలము లేకుండా అయా అతి సుందరమైనటువంటి దేవా, సొగసైనను స్వరూపమైనను లేక తృణీకరించబడినటువంటి వాడవుగాను, ద్వేషించబడినటువంటి వాడవుగాను దేవా, మా కొరకు వ్యసనక్రాంతుడవుగాను, రోగములను అనుభవించేవాడవు కాను తండ్రి, మా కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టినటువంటి గొప్ప దేవా, నీకు స్తుతి నాయన, నీకు స్తుతి నాయన, నీకు ప్రణతులు తండ్రి, వందనాలయ. అయ్యా తిరిగి లేచినటువంటి పునరుత్థానుడైనటువంటి దేవా, మీకు స్తుతి నాయన, మీకు ప్రణతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినములో ప్రభువా అయా నీ సన్నిధి ఆవరణములో నిన్ను స్తుతించే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు, వందనాలు, ప్రణతులు చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా.